మన ఏఏజీ టీమ్ షార్ట్ ఫిల్మ్ పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి. ఏంటి అంతలా ఆలోచిస్తుంది? లిఖిత, ఎండలో కూర్చుని మరి అంతలా ఆలోచిస్తున్నావేంటి? నేను వేసే ప్రతి అడుగు చీకట్లోనే పడుతుంది. నేను ఏ పని చేద్దామన్నా అందులో విజయాన్ని చూడలేకపోతున్నాను. అసలు ఎందుకలా జరుగుతుంది నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి లేచి సూర్యుని వైపుకి తిరిగి కిందికి చూస్తూ ముందుకు నడువు. ఎందుకలా నడవడం? నేను చెప్పించేస్తే నీకే అర్థమవుతుంది. సరే. ఒకసారి ఆగు. నువ్వు సూర్యునికి వ్యతిరేకంగా తిరిగి మరలా కిందికి చూస్తూ ముందుకు నడువు. ఆగు. ఏమైనా అర్థమైందా ఇలా నడవడం ద్వారా? కూర్చో. నువ్వు సూర్యునికి వ్యతిరేకంగా నిలబడి ముందుకు నడిచినప్పుడు నీ నీడ నీ ముందుంటుంది. నువ్వు వేసే ప్రతి అడుగు చీకట్లో పడుతుంది. అదే సూర్యుని వైపు తిరిగి నడిస్తే నా నీడ నా వెనక్కి వెళ్ళింది. నేను వేసే ప్రతి అడుగు వెలుగులో పడింది. ఒకసారి నీ పరిస్థితి ఆలోచిస్తే నీకు కలిగిన సమస్యకు కూడా కారణం అదే.
నీవు నీతి సూర్యుడైన యేసుక్రీస్తునకు దూరంగా వ్యతిరేకంగా అడుగులు వేస్తున్నావు కాబట్టే నువ్వు వేసే ప్రతి అడుగు చీకట్లో పడుతుంది. దేవునికి దగ్గరికి రావాల్సిన నీవు దినదినము ఆయనకు దూరమైపోతున్నావు. ఆ చీకట్లో పడుతున్న అడుగుల వలనే నీకు చిరాకు, కోపము వస్తుంది. ఎంత కష్టపడి ప్రయాసపడినా ఏమీ సాధించలేక పనికిరాని వ్యక్తిలా మిగిలిపోతున్నానని బాధపడుతున్నావు. ఎందుకలా జరుగుతుందో ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నీ సమస్యకు పరిష్కారం ఒక్కటే. నీతి సూర్యుడైన యేసు వైపుకు నువ్వు చూచినప్పుడు నీ నీడ నీ వెనుక్కిపోతుంది. నువ్వు వేసే ప్రతి అడుగు వాక్యపు వెలుగులో పడుతుంది. జెకర్యా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో, మీరు నా వైపుకు తిరిగినెడల నేను మీ వైపుకు తిరుగుదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. దేవునికి దూరంగా వ్యతిరేకంగా వెళ్తున్న నీవు ఒక్కసారి ఆయన వైపు తిరిగితే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీవెప్పుడైతే దేవుని వైపుకు తిరిగావో నీ నీడతో పాటు నీ చీకటి క్రియలు, నీ పాపపు అలవాట్లు వెనక్కిపోతాయి. నువ్వేసే ప్రతి అడుగు వెలుగులో పడుతుంది. నువ్వు చెప్పింది నిజమే. ప్రార్థన చేయడంలో తగ్గిపోయాను. వాక్యం ధ్యానం చేయట్లేదు. సంఘ సహవాసంలో చల్లారిపోయాను. ఇక నుండి అలా కాకుండా దేవుని వైపుకు తిరిగి నేను వేసే ప్రతి అడుగు వెలుగులో పడేటట్లుగా చూసుకుంటాను.
సహోదరి సహోదరుడా, నువ్వు వేసే ప్రతి అడుగులో దేవుని ఆశీర్వాదం కావాలి అంటే నీ అడుగులు నీతి సూర్యుడైన యేసయ్య వైపు వెయ్యి. ఆయన మాటలు మన పాదాలకు దీపమై వెలుగును చూపిస్తాయని దావీదు తన అనుభవాల ద్వారా తెలియజేస్తే, యెహోవా వైపు చూస్తే నూతన బలం వస్తుంది, అలసిపోమని సొమ్మశిలమని యెషయా భక్తుడు తెలియజేస్తున్నాడు. నిన్ను వెంబడించే చీకటిని కాక నీకు ముందు నడుస్తున్న జయశాలి అయిన యేసయ్య వైపు చూస్తూ నీ అడుగులు ముందుకు వేస్తే నీకంతా విజయమే, అపవాదికి పరాజయమే.